హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి బొంబాయి రవ్వతో అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి స్నాక్ recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో వచ్చి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ దాకా తురిమిన అల్లం, సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, తర్వాత ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసుకుందాము. మనకి ఇవన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత ఒక కప్పు నీళ్ళు తీసుకుందామండి. ఆ నీళ్ళు కూడా యాడ్ చేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు tea spoon red chilli flakes. మనకి నీళ్లు బాగా తెల్లాలండి. తెల్లిన తర్వాత స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం నీళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుని స్టవ్ వచ్చేసి ఫుల్గా లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలండి. ఉండలు కానీ ఏం లేకుండా నీళ్ళు అయితే మనకి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. నీళ్ళు ఇంక చాలలేదు అని అనుకోవద్దు మీరు. లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉన్నామంటేనే ఆ వేడికే మనకి రవ్వ అనేది ఉడికిపోతుందండి. మనకి గట్టిగానే ఉండాలి కన్సిస్టెన్సీ, అసలు పలచన కాకూడదు పిండి. కప్పు రవ్వకి కప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోతుందండి కొలత. చక్కగా ఉడికిపోయింది రవ్వ. మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఆఫ్ చేసుకుని ఈ మిశ్రమాన్ని ప్లేట్లోకి తీసుకుందాము. తీసుకున్న తర్వాత కొంచెం చల్లారాలండి. ఇది చాలా వేడిగా ఉంది కదా, కొంచెం చల్లారిన దాకా పక్కన పెట్టుకుందాము. కొంచెం చల్లారిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని తర్వాత ఒక చిన్న సైజ్ బంగాళదుంపను ఉడకపెట్టుకున్నామండి. ముందుగానే ఉడకబెట్టి ఇలా మ్యాష్ చేసుకున్నామన్నమాట. ఇప్పుడు ఈ రవ్వ ఈ బంగాళదుంప రెండు చక్కగా కలిసిపోయేటట్టుగా కలుపుకుందాము.
బంగాళదుంప వచ్చేసి ముందుగానే ఉడకపెట్టుకుని ఆరిన తర్వాత మ్యాష్ చేసుకున్నామండి. లేదంటే మనకి కొంచెం నీరు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, మీకు రవ్వ కానీ బంగాళదుంప కానీ కన్సిస్టెన్సీ నీరు అస్సలు రాకూడదండి, గట్టిగా ఉండాలన్నమాట. ఉడకపెట్టేసుకుని ముందుగానే మనం తర్వాత ఆరిన తర్వాత చక్కగా తురుముకున్నాం అనుకోండి, బంగాళదుంప అనేది ఇలా గట్టిగా ఉంటుంది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుని మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. బియ్యం పిండి వేసుకోవటం వల్ల మనకి చక్కగా మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. పిండిలా నొక్కి కలుపుకున్నాం అనుకోండి, అరచేతితో నొక్కి కలుపుకున్నామంటే చక్కగా మొత్తం సాఫ్ట్గా అయిపోతుంది అనమాట పిండి. మనకి చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలా గట్టిగా కలిపేసుకుందాము. చూసారు కదా, పిండి చక్కగా స్మూత్గా వచ్చేసింది. అంతేనండి, మొత్తం మంచిగా ఇలా కలిపేసేసుకుందాము. పిండి అస్సలు పలుచన కాకూడదండి. ఇలా చక్కగా స్మూత్ కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న పిండి ముద్దల్లాగా తీసుకుని మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఈరోజు నేనైతే సిలిండ్రికల్ షేప్లోనే చేస్తున్నానండి వీటిని, ఫింగర్స్ లాగా. చూసారు కదా, ఎక్కడ పగుళ్ళు కానీ ఏం లేకుండా ఇలా చేసేసుకుని అన్నీ పక్కన పెట్టుకుందాము. ఇంకొకటి కూడా చూపెడతానండి, చాలా easy అనమాట. చూసారు కదా, అన్నీ ఇలానే రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు దీనికి మనం స్లర్రీ రెడీ చేసుకుందాము. ఒక చిన్న ప్లేట్లో రెండు టేబుల్ స్పూన్లు మైదా వేసుకున్నామండి. ఒక చిటికెడు ఉప్పు. మీరు ఈ ప్లేస్లో కావాలంటే బియ్యం పిండి కూడా తీసుకోవచ్చు. సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా పిండి అసలు గట్టిగా ఉండకూడదండి, చాలా పలుచగా ఉండాలన్నమాట. మనకి కోట్ అయ్యి అవనట్టుగానే ఉండాలి డిప్ చేసుకున్నప్పుడు మనం. ఉండలు కానీ ఏం లేకుండా మొత్తం మంచిగా కలిపేసుకుందామని చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాము, ఒక రెండు చిటికెలు వేసి మొత్తాన్ని మంచిగా కలిపేసేసుకుందాము.
ఇప్పుడు ఇక్కడ మనం బ్రెడ్ క్రమ్స్ కూడా తీసుకున్నామండి. ఈ స్లర్రీలో మనం రెడీ చేసుకున్న ఫింగర్స్ని డిప్ చేసేసుకుని తర్వాత ఈ బ్రెడ్ క్రమ్స్లో వేసి రోల్ చేసుకుందాము. ఇలా ఫోర్క్తో వేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్స్ట్రా పిండి అనేది రాకుండా ఉంటుందన్నమాట. బ్రెడ్ క్రమ్స్ అనేవి మెత్తపడకుండా ఉంటుంది. అంతేనండి. ఇలా రోల్ చేసుకున్నామంటే చక్కగా మనకి బ్రెడ్ క్రమ్స్ అంతా మంచిగా కోట్ అవుతుంది. అన్నీ ఇలా రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు కడాయిలో మనం నూనె పెట్టుకుందాము. నూనె మనకి వేడెక్కిన తర్వాత స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. వేయగానే కదిలించకుండా కొంచెం ఇలా మనకి చక్కగా వేగిన తర్వాత అప్పుడు మనం టర్న్ చేసుకుందాము. ఇలా మనం కలుపుకుంటూ వేయించుకున్నామంటే అన్ని పక్కల ఈవెన్గా ఫ్రై అవుతుంది. పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. సాయంత్రం టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుంది. చేసుకోవటం కూడా చాలా easy అండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా అన్నీ ఇలా ఫ్రై చేసేసుకుని తీసుకుందాము. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఉన్నాయన్నమాట. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచిగా కరకరలాడుతా లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.